నమస్తే, మా పేరు భోజరాజు, భాగ్య వెలుగు యూట్యూబ్ తెలుగు ఛానల్ నుంచి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం సద్గురవే శరణం. ఓం నమః శివాయ. ఈరోజు మీకు ప్రతిరోజు ధరించవలసిన కలరు, వాటి ప్రాముఖ్యత గురించి ఒక చిన్న వీడియో చేయాలనుకున్నాను అండి. నేను ఇచ్చే సమాచారం మీకు నచ్చినట్టయితే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ విలువైన సమాచారాన్ని మీ స్నేహితులకి ఫార్వర్డ్ చేయండి. ముందుగా నమస్తే, మా పేరు భోజరాజు, భాగ్య వెలుగు యూట్యూబ్ తెలుగు ఛానల్ నుంచి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం సద్గురవే శరణం. ఓం నమః శివాయ. ఈరోజు మీకు ప్రతిరోజు ధరించవలసిన కలరు, వాటి ప్రాముఖ్యత గురించి ఒక చిన్న వీడియో చేయాలనుకున్నాను అండి. నేను ఇచ్చే సమాచారం మీకు నచ్చినట్టయితే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ విలువైన సమాచారాన్ని మీ స్నేహితులకి ఫార్వర్డ్ చేయండి. ముందుగా ఆదివారం, సండే. ఆదివారం అధిపతి సూర్యుడు. సూర్యునికి ఇష్టమైన colour red colour, orange colour, gold colour. ఈ కలర్ మీరు ఆదివారం ధరిస్తే ఆత్మవిశ్వాసం, శక్తి పెరుగుతుంది. సోమవారం అధిపతి చంద్రుడు. చంద్రుడికి ఇష్టమైన కలర్ తెలుపు, సిల్వర్ కలర్ అండ్ లైట్ నీలి కలర్. ఈ మూడు కలర్లు ఏ కలర్ అయినా మీరు ధరించవచ్చు. దీన్ని ధరిస్తే మానసిక ప్రశాంతత, కుటుంబ సౌఖ్యం, ప్రశాంతత ఉంటుంది. మంగళవారం అధిపతి కుజుడు. కుజుడికి ఇష్టమైన కలర్ ఎరుపు, గులాబీ, మెరూన్ కలర్. ఈ మూడు కలర్లు ధరించినచో శక్తి, అడ్డంకులు తొలగుతాయి.
బుధవారం అధిపతి బుధగ్రహం. బుధవారం నాడు మీరు ధరించవలసిన colour light green or green colour. ఈ కలర్ మీరు ధరించిన సో వ్యాపారంలో అభివృద్ధి, కీర్తి, అభివృద్ధిలో చురుకు, యశస్సు. అధిపతి గురువు. గురువుకు ధరించవలసిన కలరు పసుపు, గోల్డ్ ఎల్లో, మస్టర్డ్ కలర్. ఈ కలర్ మీరు ధరించడం వల్ల విద్య, గౌరవం, వ్యాపార లావాదేవీలు అనుకూలంగా ఉంటుంది. శుక్రవారం అధిపతి శుక్ర భగవాన్. శుక్రుడికి ఇష్టమైన colour white, light pink, cream colour. ఈ కలరు మీరు ధరించడం వల్ల ప్రేమ, సౌభాగ్యం, సంతోషం లభిస్తుంది. శనివారం అధిపతి శనీశ్వరుడు. శనీశ్వరుడుకు ఇష్టమైన కలర్ నల్ల కలర్, ఆకాశం, నీలి కలర్, గోధుమ కలర్. ఈ కలర్ ధరిస్తే కష్టాలు నష్టాలు తగ్గుతాయి, స్థిరత్వం ఉంటుంది. ఈ విధంగా ఈ 7 రోజులు 7 రోజులకు ఏ ఏ కలర్స్ మీకు దొరుకుతాయో ఆ కలర్ ధరించడం వల్ల ఈ 7 రోజులు 7 గ్రహాల నుంచి మీకు ఆధిక్యత ఉన్నందువలన మీకు సుఖము, సంతోషం దొరుకుతాయని కోరుకుంటున్నాను. ఇది కాకుండా మీ లక్కీ నెంబర్ అంటే మీ డేట్ ఆఫ్ బర్త్, టైము ఇవన్నీ ఉన్నప్పుడు మీకు లక్కీ నెంబర్ అనే ప్రకారం మీరు చెక్ చేసుకుంటే, ఈ లక్కీ నెంబరు ప్రకారం మీరు చెక్ చేసుకుంటే 1 లక్కీ నెంబరు సూర్యుడు అధిపతి. లక్కీ నెంబర్ 1, 1కి అధిపతి సూర్యుడు. సూర్యుడికి ఇష్టమైన కలరు ఎరుపు, నారింజ కలర్. లక్కీ నెంబర్ 2, లక్కీ నెంబర్ 2 చంద్రుడు. చంద్రుడికి ఇష్టమైన కలర్ తెలుపు, cream colour. Lucky number 3, lucky number 3కి గురువు అధిపతి. గురువుకు ఇష్టమైన కలర్ పసుపు, gold colour. Lucky number 4, 4 అధిపతి రాహువు. రాహువుకు నలుపు. లక్కీ నెంబర్ 5, 5 అధిపతి బుధుడు. బుధుడికి ఆధిక్యం కలర్ ఆకుపచ్చ. లక్కీ నెంబర్ 6, 6 అధిపతి శుక్రుడు. శుక్రుడికి ఆధిక్య కలర్ పింకు, తెలుపు. లక్కీ కలర్ 7. 7 7కు అధిపతి కేతు. కేతువు ఆధిక్య కలర్, ఆధిక్యమైన కలర్, కేతువుకు ఆధిక్యమైన కలర్ నీలం కలర్, బూడిద కలర్. లక్కీ నెంబర్ 8. 8 అధిపతి, 8కి అధిపతి శనీశ్వరుడు. శనీశ్వరుడుకు ఆధిక్యమైన కలర్ నలుపు, navy blue. Lucky number 9. 9కి అధిపతి కుజుడు. కుజుడికి ఆధిక్య కలర్ ఎరుపు, మెరూన్. ఈ 9 లక్కీ నెంబర్స్ మీకు తెలుసుంటే దీన్ని ఫాలో చేయండి. లేదా వీక్లీ వైజు ఆదివారం నుంచి సోమవారం వరకు వారం ప్రకారము మీరు ఫాలో చేయండి. మీకు వారం ప్రకారం ఫాలో చేసినా పర్వాలేదు. లేదు మాకు date of birth lucky number మాకు తెలుసు గురువు గారు, మేము దీని ప్రకారం ఫాలో అవుతామంటే దాని ప్రకారం ఫాలో అవ్వండి. మేము ఇచ్చిన సమాచారం మీకు నచ్చినట్టయితే దయచేసి మా న్యూ సపోర్ట్ చేయండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్స్లో మేము ఇది ఫాలో అవుతున్నామంటే ఖచ్చితంగా I am follow this అని చెప్పి కామెంట్స్లో I am follow this అని చెప్పి ఒక కామెంట్ చేయండి. Thank you. నమస్కారం.